ఆ బాలుని అందరూ అన్నారు, ఉపాధ్యాయులు అన్నారు, ఇతడు మా స్కూల్లో పాఠాలు మేము చెప్పలేమండి, ఇతనికి మా స్కూల్లో టీచర్స్ ఇతని పాఠాలు చెప్పలేరు, కాబట్టి మీరే ఇంట్లోనే మీరు ఇతని పాఠాలు చెప్పండి అని ఆ స్కూల్ యాజమాన్యం ఈ పిల్లవాడు తల్లికి ఒక ఉత్తరాన్ని రాసి పంపించారు. పాపం అమాయకంగా ఆ పిల్లవాడు తీసుకొచ్చి తన తల్లికి ఆ ఉత్తరాన్ని ఇచ్చాడు. ఆ తల్లి చదివి చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుంది, చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుంది. అప్పుడు కన్నీళ్ళు పెట్టుకుని ధైర్యం తెచ్చుకుని ప్రేమతో తన కుమారుడికి తానే ఇంట్లో ఒక టీచర్గా మారి ఆ కుమారుడిని ప్రోత్సహించి చక్కగా చదువు చెప్పింది. ఆ పిల్లవాడు గొప్పవాడై మహాజ్ఞానై మహా ఉన్నతమైనటువంటి స్థితిలో ఆ పిల్లవాడిని దేవుడు నిలబెట్టాడు. అతను గొప్పవాడైన తర్వాత తన తల్లి డైరీని చదువుతూ వచ్చాడు. అసలు విషయం ఏంటంటే, ఆ తల్లి రాసుకున్న డైరీలో ఆ ఉపాధ్యాయులు రాసినటువంటి విషయం ఏంటంటే, నీ కుమారుడు ఒక మానసిక రోగి, అతడు మెదడు ఎదగలేదు, జ్ఞానం లేదు, కాబట్టి నీ కుమారుడికి మా పాఠశాలలో పాఠాలు చెప్పలేము, మీ ఇంట్లోనే పాఠాలు చెప్పుకుంటే మంచిది అని రాశారు. కానీ తల్లి ఏమందంటే, చిన్నప్పుడు తన కుమారుడు అడిగాడు, మమ్మీ నన్ను స్కూల్లో ఇక రానివ్వరా, స్కూల్లో నాకు మా టీచర్స్ నాకు చదువు చెప్పరా అని అడిగితే, లేదు బాబు, నీ జ్ఞానానికి నీ తెలివితేటలకి వాళ్ళు చెప్పలేరంట, నేను చెప్తాను, నువ్వు గొప్ప జ్ఞానవంతుడు అవుతావు, నువ్వు గొప్పవాడు అవుతావు, ఆ దేవుడు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు నాయనా అని తన తల్లి కన్నీళ్ళతో తన కుమారుడికి ప్రోత్సహించి చెప్పి చదువు చెప్పిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంది చేసుకున్నాడు. ఆ విషయం జ్ఞాపకం చేసుకుని అతడు చాలాసేపు కన్నీళ్ళతో కన్నీళ్ళు కార్చి ఆ దేవుని స్తుతిస్తూ తన తన తల్లిని తలంచుకున్నాడు. అతను డైరీలో ఏం రాసుకున్నాడంటే, నా తల్లి ప్రేమతోనూ ధైర్యంతోనూ నన్ను ఒక జ్ఞానవంతుడిగా, నన్ను ఒక చక్కని శక్తివంతుడిగా చదువు చెప్పించింది. ఈరోజు నేను మహాజ్ఞానిగా మారాను, మహాజ్ఞానవంతుడిగా నేను తయారయ్యాను. అది నా తల్లి యొక్క ప్రోత్సాహమే అని అతడు డైరీలు రాసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయన పేరే, ఆయన మహాజ్ఞాని, ఆయన ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి బల్బును కనిపెట్టాడు. ఆయన పేరే థామస్ ఆల్వా ఎడిసన్. ఆ ఎడిసన్ అతను అంటాడు, దేవుని గురించి అంటాడు. అతను ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటాడు. ఒక ఆయన అడిగాడు, నువ్వు ఎలా బల్బు కనిపెట్టావు అని అంటే, దేవుడు యేసు ప్రభువారు నా హృదయాన్ని వెలిగించాడు, నన్ను వెలిగించాడు, నేను ప్రపంచాన్ని వెలిగించాను అంటాడు. దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అతను పనికిరాడు అన్నారు, కానీ దేవుడు ప్రపంచానికి పనికొచ్చే వ్యక్తిగా అతన్ని తయారు చేశాడు దేవుడు. ఈరోజు నీచి నిన్ను కూడా ఒక తల్లిగా నీ కుమారుని కూడా, ఒక తండ్రిగా నీ కుమారుని కూడా, ఒకవేళ నీ భర్తని నీ భార్యని నీవు నీవు నీచమైన దానిగాను, తృణీకరించబడిన దానిగాను, ఎన్నిక లేని దానిగాను, ఒకవేళ అందరూ నేను ఎద్దేవా చేస్తుంటే సిగ్గుపరుస్తావంటే, ఈరోజు నీకు ఒక శుభవార్త. దేవుడు వైపు తిరిగి చూడు, ఆయన నిన్ను ఎన్నడూ సిగ్గుపరచనివాడు. నీ తల పైకెత్తి అనేకులు తలదన్నేవాడుగా నిన్ను దేవుడు తయారు చేస్తాడు, ఆ సర్వశక్తి కలిగిన దేవుడు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై వచనం ఏం రాయబడిందంటే, జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకములో వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకములో వెర్రివారిని ఏర్పరచుకున్నాడట. తర్వాత ఆయన అంటాడు, బలవంతులను సిగ్గుపరచడానికి లోకములో బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడట. మూడవదిగా అంటాడు ఆయన జ్ఞా ఆయన అంటాడు ఎన్నికైన వారిని ఏర్పరచుకు సిగ్గుపరచడానికి ఎన్నిక లేని వారిని ఆయన ఏర్పరచుకున్నాడు అని రాయబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు అలాగునని నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక.